హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం మెగాస్టార్ చిరంజీవి గారిని బాక్స్ ఆఫీస్ దగ్గర నటసింహం బాలకృష్ణ గారు ఎన్నిసార్లు ఓడించారో, ఆ సినిమాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వీళ్ళిద్దరూ కూడా క్రేజీ స్టార్స్ గా మారిన తర్వాత బాక్స్ ఆఫీస్ దగ్గర నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వీళ్ళిద్దరి మధ్య మొట్టమొదటిసారి స్టార్ కాంపిటీషన్ అనేది జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ సెప్టెంబర్ సెవెంత్న ఆడియన్స్ ముందుకు వచ్చింది కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ లో రూపొందించబడిన మంగమ్మ గారి మనవడు సినిమా. ఈ సినిమాలో బాలకృష్ణ గారు హీరోగా నటించగా సుహాసిని గారు బాలకృష్ణ గారికి హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. అండ్ థియేట్రికల్ రన్ పరంగా కూడా అప్పట్లో ఆల్ టైమ్ రికార్డ్ ని క్రియేట్ చేసింది మన టాలీవుడ్ లో. ఈ సినిమాతోనే బాలకృష్ణ గారు స్టార్ హీరోగా మారడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి కోడి రామకృష్ణ గారే స్క్రీన్ ప్లే అందించగా రైటర్ గణేష్ పాత్రో గారు ఈ సినిమాకి డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. ఒక తమిళ సినిమాకి రీమేక్ వచ్చినటువంటి సినిమా అక్కడికంటే కూడా ఇంకా పెద్ద విజయాన్ని సాధించింది మన టాలీవుడ్ లో. డి ప్రసాద్ బాబు సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ కె సత్యం గారు. అలా నూట ఇరవై తొమ్మిది నిమిషాల లెంత్ తో సెవెంత్ సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ న ఆడియన్స్ ముందుకు వచ్చింది మంగమ్మ గారి మనవడు. బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి బాలకృష్ణ గారిని స్టార్ హీరోగా మార్చింది. ఈ సినిమాకి మ్యూజిక్ అందించింది కేవి మహాదేవన్ గారు. ఈ సినిమాలో మ్యూజిక్ కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది. అలా ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో బాలకృష్ణ గారి సినిమా ముందుగా విడుదలై బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా రన్ అవుతున్న సమయంలోనే ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజుల తర్వాత ఫోర్టీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్న ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఇంటి గుట్టు సినిమా. ఈ సినిమా ఆయన స్టార్ హీరోగా మారిన తర్వాత వచ్చినటువంటి సినిమాల్లో ఒకటి కావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతోనే రిలీజ్ అయింది. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి సినిమాలో సుహాసిని గారు, నళిని, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య ఇలా చాలా మంది ఆర్టిస్టులు నటించడం అనేది జరిగింది ఈ ఫిల్మ్లో. ఈ సినిమాని కె బాపయ్య డైరెక్ట్ చేయగా రైటర్స్ పరుచూరి బ్రదర్స్ రైటర్స్ గా వ్యవహరించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ వెంకట్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి సినిమాని ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేయడం అనేది జరిగింది. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫోర్టీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ న భారీ అంచనాలతో వచ్చినటువంటి సినిమా అబోవ్ యావరేజ్ గా సరిపెట్టుకుంది. అండ్ పోటీలో ఉన్నటువంటి బ్లాక్ బస్టర్ సినిమా అయిన మంగమ్మ గారి మనవడుతో ఈ సినిమా కంపేర్ చేసి చూడడంతో ఆ రేంజ్ లో ఈ సినిమా లేకపోవడంతో ఈ సినిమా ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర అబోవ్ యావరేజ్ గా నిలిచింది. మరి టూ ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి.
ఇక మళ్ళీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే వీళ్ళిద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది జరిగింది. ఆ సినిమాలే నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి రుస్తుం అండ్ నటసింహం బాలకృష్ణ గారి కథానాయకుడు. వీటిల్లో రుస్తుం సినిమా ముందుగా సెకండ్ డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఖైదీ కాంబినేషన్ కావడంతో హై ఎక్స్పెక్టేషన్స్తో బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగింది ఈ ఫిలిం. ఏ కోదండరామిరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో రూపొందినటువంటి ఈ సినిమాకి రైటర్ సత్యానంద్ గారు డైలాగ్స్ రాశారు. మహేశ్వరి మూవీస్ బ్యానర్లో తెరకెక్కినటువంటి సినిమాకి సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ ఎం వెల్లైస్వామి ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ అందించారు. అలా భారీ అంచనాలతో nineteen eighty four December second audience ముందుకు వచ్చినటువంటి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర జస్ట్ హిట్ ఫిల్మ్ గా నిలిచింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన రెండు వారాల తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్ పద్నాలుగున రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి కథానాయకుడు సినిమా. ఈ సినిమాలో విజయశాంతి గారు హీరోయిన్ గా నటించగా సీనియర్ యాక్ట్రెస్ శారదా గారు ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయడం అనేది జరిగింది. Director K Murali Mohanarao direction and screen ప్లేలో రూపొందినటువంటి ఈ సినిమాకి స్టోరీ అందించింది writers Paruchuri brothers. Suresh productions బ్యానర్లో నిర్మించబడినటువంటి ఈ సినిమాకి cinematographer S Gopal Reddy cinematography అందించగా ఎడిటర్ కేఏ మార్తాండ్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. అంతకు ముందే ఒకసారి సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించినటువంటి కథానాయకుడు అనే సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ ని సాధించింది. ఆ టైటిల్ తోనే వస్తూ ఉండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు అనేవి ఏర్పడ్డాయి బాలకృష్ణ గారి అభిమానులు అండ్ సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల్లో. అండ్ ఈ సినిమా నూట యాభై మూడు నిమిషాల లెంత్ తో nineteen eighty four fourteenth December న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెనింగ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసినటువంటి సినిమా లాంగ్ రన్ లో సూపర్ హిట్ గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర. అలా ఈ పోటీలో రుస్తుం సినిమా జస్ట్ హిట్ గా నిలవగా కథానాయకుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. మరి టూ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఇక నైన్టీన్ నైన్టీ నైన్ ప్రారంభంలో కూడా వీళ్ళిద్దరూ బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అండ్ ఆ పోటీలో మెగాస్టార్ చిరంజీవి గారు ఓడటం అనేది జరిగింది. ఆ సినిమాలే స్నేహం కోసం అండ్ సమరసింహారెడ్డి. ముందుగా first January nineteen ninety nine audience ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి స్నేహం కోసం. ఈ సినిమాలో మీనా గారు హీరోయిన్ గా నటించగా ఈ సినిమాని కెఎస్ రవికుమార్ గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. చిరంజీవి గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేశారు ఈ సినిమాలో. అండ్ ఈ సినిమా విడుదలకు ముందు కూడా అంతా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే సినిమాలో తమిళ్ ఫ్లేవర్ చాలా ఎక్కువగా ఉండడం, ఎమోషనల్ సీన్స్ అనేవి ఓవర్ the top లో ఉండడంతో ఆడియన్స్ ని పెద్దగా ఇంప్రెస్ చేయలేకపోయింది. అయితే ఓవరాల్ గా మెగాస్టార్ చిరంజీవి గారి బాక్స్ ఆఫీస్ స్టామినాతో బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ మూవీగా నిలిచింది ఈ సినిమా. కానీ ఈ సినిమాలో చిరంజీవి గారి నటనకి అద్భుతమైన పేరు వచ్చింది. అయితే fans and mass audience expect చేసినట్టు బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా అయితే నిలవలేకపోయింది స్నేహం కోసం. అలా ఈ సినిమా First January nineteen ninety nine audience ముందుకు వచ్చి అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలవడం అనేది జరిగింది. ఇక అదే ఏడాది నైన్టీన్ నైన్టీ నైన్లోనే థర్టీన్త్ జనవరిన సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి సమరసింహారెడ్డి. బి గోపాల్ గారి డైరెక్షన్లో Paruchuri brothers screen play and story అందించినటువంటి ఈ సినిమాకి మ్యూజిక్ అందించింది స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ గారు. సిమ్రాన్ అండ్ అంజలి జావేరీలు హీరోయిన్స్ గా నటించినటువంటి ఈ సినిమా ఫ్యాక్షన్ సినిమాల్లో మన టాలీవుడ్ లో ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్ గా నిలిచింది. ఈ సినిమాతో బాలకృష్ణ గారు ఆయన కెరీర్ లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ ని అందుకున్నారు బాక్స్ ఆఫీస్ దగ్గర. అండ్ ఆయన రేంజ్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మరో లెవెల్ కు వెళ్ళిపోయింది ఈ సినిమాతో. అలా ఈ కాంపిటీషన్ లో మెగాస్టార్ చిరంజీవి గారి స్నేహం కోసం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలవగా, ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది మన టాలీవుడ్ లో. మరి ఈ టూ ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. ఇక మరోసారి టూ థౌజండ్ వన్లో బాక్స్ ఆఫీస్ దగ్గర మెగాస్టార్ చిరంజీవి గారిని ఓడించారు నటసింహం బాలకృష్ణ గారు. ఆ సినిమాలే భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మృగరాజు అండ్ నటసింహం బాలకృష్ణ గారి నరసింహ నాయుడు. ఈ రెండు సినిమాలు టూ థౌజండ్ వన్ సంక్రాంతి సీజన్లో భారీ అంచనాలతో ఒకే రోజు ఆడియన్స్ ముందుకు రావటం అనేది జరిగింది. అయితే ఓపెనింగ్స్ లో పైచేయి సాధించినటువంటి మృగరాజు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ టాక్ ని దక్కించుకొని ఆడియన్స్ ని అండ్ ఫ్యాన్స్ ని అందరినీ కూడా డిసప్పాయింట్ చేసింది. కానీ బాలకృష్ణ గారి నరసింహనాయుడు సినిమా రోజు రోజుకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్లు అనేవి పెరుగుతూ వెళ్లడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో biggest all time industry hit of Tollywood గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. గుణశేఖర్ గారి డైరెక్షన్ లో వచ్చినటువంటి మృగరాజు సినిమాకి మణిశర్మ గారు మ్యూజిక్ అందించగా, ఈ సినిమాలో సిమ్రాన్ గారు చిరంజీవి గారికి హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ గా నిలవగా, నరసింహనాయుడు సినిమాకి కూడా మణిశర్మ గారే సంగీతం అందించగా అండ్ ఈ సినిమాలో కూడా సిమ్రాన్ గారే బాలకృష్ణ గారికి మెయిన్ హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అలా నాలుగు సార్లు ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో చిరంజీవి గారిని ఓడించారు నరసింహం బాలకృష్ణ గారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.